క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ నా ప్రేమ వందనములు, శుభములు తెలియజేస్తున్నాము. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం నుంచి చదువుకుందాము. మీ విశ్వాసము సర్వలోకమున ప్రచురము చేయబడుచుండుట చూచి మొదట మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఇప్పుడు ఎలాగైనాను ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తం వలన నాకు వీలు కలుగునేమో అని ప్రార్థన నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ ఆయనను బ్రతిమాలుకొనుచు మిమ్మల్ని గూర్చి ఎడతెగక జ్ఞాపకము చేసుకొనుచున్నాను. ఇందుకు ఆయన కుమారుని సువార్త విషయమై నేను నా ఆత్మయందు సేవించుచున్న దేవుడే నాకు సాక్షి. మీరు స్థిరపరచబడవలెనని, అనగా మీకును నాకును కలిగి ఉన్న విశ్వాసం చేత, అనగా మనము ఒకరి విశ్వాసం చేత ఒకరము ఆదరణ పొందవలెనని ఆత్మ సంబంధమైన కృపావరం ఏదైనాను మీకు ఇచ్చుటకు మిమ్మును చూడను మిగుల అపేక్షించుచు ఉన్నాను. క్రీస్తునందున ప్రియులారా, మరి చదువుకున్నటువంటి వాక్య భాగంలో మరి అపోస్తలుడైనటువంటి పౌలు రోమీయులకు రాస్తూ మీ యొక్క విశ్వాసము సర్వలోకములో ప్రచురం చేయబడుతూ ఉన్నది అని తెలియపరుస్తున్నాడు. ఆ విధంగా మీ విశ్వాసము అందరికి కూడా తెలియపరచబడుతూ ఉండడము నేను చూచి యేసుక్రీస్తు ప్రభు ద్వారా తండ్రి అయినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నానని అపోస్తలుడైనటువంటి పౌలు పలుకుతూ ఉన్నారు ప్రియులారా. మరి మరి కాబట్టి మరి అలాగే మనం కూడా మన విశ్వాసుల్లో ఉన్నటువంటి విశ్వాసాన్ని బట్టి, అనగా ప్రభువైన యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచినటువంటి వారిలో దేవుని మీద కలిగి ఉన్నటువంటి విశ్వాసాన్ని బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా మనం ఉండాలని తెలుసుకొని కోరుచున్నాము. అలాగే మరి ఆటంకం లేకుండా మీ యొద్దకు రావాలని ఆయన కోరుకున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఆటంకాల కొరకు వాటిని దేవుడు అణిచివేయనట్లుగా మనము ప్రార్థన చేయబద్ధులమై ఉంటున్నాం ప్రియులారా. మరి తర్వాత అంత మాత్రమే కాకుండా మరి దేవుని చిత్తమైతే నాకు వీలు కలిగితే మరి నా ప్రార్థనలు ఎందు ఎల్లప్పుడూ కూడా ఆయనను బ్రతిమాలుకుంటూ ఉంటాను. మిమ్మల్ని గురించి ఎల్లప్పుడూ ఎడతెగక దేవునికి జ్ఞాపకం చేస్తుంటాను. అంటే దేవుడు మర్చిపోతాడని కాదు, జ్ఞాపకము చేసుకునుచున్నాను అని చెప్పేసి అంటున్నారు ప్రియులారా. మరి ఇందుకు ఆయన కుమారుని సువార్త విషయమై నేను నా ఆత్మయందు సేవించుతున్న దేవుడే నాకు సాక్షి. కాబట్టి అందరి కొరకు మనము ప్రార్థన చేయబద్దులమై ఉంటున్నాము. పౌలు ఏ విధంగా అయితే విశ్వాసులందరి నిమిత్తము దేవుని దగ్గర జ్ఞాపకం చేసుకుంటున్నాడో వారందరినీ కూడా వారి యొక్క విశ్వాసాన్ని కాపాడుకునే రీతిగా మనమందరం కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. అనేక విషయాలు వారి కొరకు ప్రార్థన చేయవలసినటువంటి వారంగా ఉంటున్నాం. ఇతరుల కొరకు మనం కనుక ప్రార్థన చేసినట్లయితే దేవుడు మన యొక్క ప్రార్థన ఆలకించి, వారి యొక్క ప్రార్థన ఆలకించి వారికి జవాబు అనుగ్రహించి, మనకు కూడా జవాబు అనుగ్రహించి, మన ప్రార్థనలకు జవాబు అనుగ్రహించి మనకు కూడా దేవుడు మరి కావలసినటువంటి స్వస్థతను, నెమ్మదిని, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, సంతోషాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నారు ప్రియులారా. మరి తర్వాత మీరు స్థిరపడాలని చెప్పేసి ఆయన కోరుకుంటున్నట్లుగా చూస్తుంటున్నాము. మరి స్థిరపడాలని కోరుకుంటున్నాడు. ఎవరిలో స్థిరపడాలి? మనం క్రీస్తు ప్రభువులో స్థిరపడాలి. అనగా మీకును నాకు కలిగి ఉన్న విశ్వాసం చేత, అనగా మనము ఒకరి విశ్వాసం చేత ఒకరము ఆదరణ పొందాలని. అంటే మనము ఇక్కడ గమనించినట్లయితే ఒకరి విశ్వాసం ద్వారా ఒకరు ఆదరణ పొందాలని. ఒకరు తక్కువ విశ్వాసం కలిగి ఉన్నట్లయితే ఎక్కువ విశ్వాసం కలిగినటువంటి వారు ఏం చేయాలంటే మరి వారికి తెలియపరచాలి. సున్నితంగా తెలియపరిచి, దేవుని యొక్క వాక్యం ద్వారా తెలియపరిచి, విశ్వాసమందు అస్థిరులుగా ఉండకుండా మరి స్థిరపరిచి వారిని ఆత్మీయంగా బలపరిచి ముందుకు నడిపించే వారంగా ఉండాలని అపోస్తలుడైనటువంటి పౌలు మరి ఆ విధంగా వచ్చే ఆదరణను మీరందరూ కూడా పొందుకోవాలని అపోస్తలుడైన పౌలు కోరుకుంటున్నట్లుగా చూస్తుంటున్నాం. ఆత్మ సంబంధమైనటువంటి కృపావరము ఏదైనా ఉన్నట్లయితే అది మీకు ఇచ్చుటకు మిమ్మును చూడని మిగులు అపేక్షించున్నాను. అంటే నేను వచ్చి మీకు కృపావరాన్ని ఇస్తాను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా నేను పొందినటువంటి కృపావరాల్లో నేను కూడా మీకు ఆ కృపావరాలను అందించాలని నేను మిగుల కోరికను కలిగి ఉన్నానని చెప్పేసి మాట్లాడుతున్నారు ప్రియులారా. అలాగే ఆత్మ సంబంధమైనటువంటి కృపావరాలను మనము ఆశతో అపేక్షించేవారుగా ఉండాలని మనము ఈ యొక్క వాక్య భాగం ద్వారా మనం తెలుసుకోగలుగుతుంటున్నాం. కాబట్టి దేవుని యొక్క దాసుల ద్వారా దేవుని దాసులు మన మీద హస్తనిక్షేపణం చేసి ప్రార్థన చే చేయటం ద్వారా వారిలో ఉన్నటువంటి కృపావరాలు మనకు ఆపరేట్ అవుతాయి అనేది మనము తెలుసుకోవాలి. అపోస్తుడైనటువంటి పౌలు తన కలిగి ఉన్నటువంటి కృపావరం, ఆత్మ సంబంధమైనటువంటి కృపావరాన్ని ఇతరులకు అందించాలని మరి కోరిక కలిగినటువంటి పౌలుగా మనం చూస్తుంటున్నాం. ఆ విధంగా మనం కూడా మనలో ఉన్నటువంటి కృపావరాలను వారికి ప్రార్థన చేయటం ద్వారా, వారి తల మీద చేతులుంచి ప్రార్థన చేయటం ద్వారా వారికి అందించి వారు కూడా ఆత్మీయంగా ముందుకు సాగి కృపావరాలతో దేవుణ్ణి ఘనపరిచే వారుగా మార్చబడాలని ఈ యొక్క వాక్య భాగం ద్వారా మనము తెలుసుకుంటున్నాం ప్రియులారా. ఆ ప్రకారంగా చేయటానికి దేవుడు తన యొక్క విశేషమైనటువంటి కృపను కనికరాన్ని మన పట్ల చూపి నడిపించును గాక. దేవుడు ఈ మాటలు దీవించును గాక. Amen. Hallelujah. God bless you all abundantly.